May ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో makara రాశి వారు జీవితంలో ఒక కొత్త వెలుగుని చూడబోతూ ఉన్నారు. అయితే makara రాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి కొత్త వెలుగుని చూడబోతూ ఉన్నారు? శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలా ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. makara రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, makara రాశి వారికి ఎలాంటి కొత్త వెలుగు అనేది వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక makara రాశి అనేది చాలా మంచి రాశి. అంటే రాశి చక్రంలో makara రాశికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దూకుడుతనం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కాస్త చురుగ్గా ఉంటారు. ఇక ఈ యొక్క makara రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా వీరు మంచి వ్యక్తులు కూడా. అంటే ఎక్కువగా పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరు ఎవరినైనా ఒక్కసారి ప్రేమిస్తే గనక చాలా గాఢంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు ఖచ్చితంగా కూడా అంటే ఏదైనా సరే ఒకటి చేశారు అంటే అది అద్భుతంగా పర్ఫెక్ట్గా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మారు అన్నా కూడా వారు ఇక నమ్ము అంటే అంతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలానే వీరికి నమ్మక ద్రోహం చేస్తారా ఏంటి అనేటటువంటిది అస్సలు ఆలోచించరు ఈ వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ makara రాశి వారి జీవితంలో ఒక కొత్త వెలుగు అయితే మరి ఏం రాబోతుందో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి రాశికి సంబంధించినటువంటి కొన్ని గ్రహాలు అనేవి గ్రహానుకూలత కలిగి ఉన్నాయి. అంటే గ్రహాలు అనుకూలతను కలిగి ఉన్నాయి. తద్వారా వీరికి నక్షత్రాల బలం కూడా ఏర్పడబోతూ ఉంది. ఈ నక్షత్రాల బలం వల్ల వీరికి దరిద్రం కూడా తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అదృష్ట యోగం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు దరిద్రం అనేది దరిదాపుల్లో నుండి తొలగిపోబోతూ ఉంది. ఇది వరకు ఉద్యోగపరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, ప్రమోషన్ రావాలి అని మీరు చేసినటువంటి పూజలు ఈ సమయంలో ఫలిస్తాయి. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి makara రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగం అంటే వస్తుంది. దానితో పాటు ప్రమోషన్ కోసం చేసిన పూజలు ఫలిస్తాయి. మీకు శాలరీ ఇన్కమ్ కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ యొక్క భాగస్వామితో మీకున్నటువంటి చిన్న చిన్న విభేదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ యొక్క makara రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీ భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు, గొడవలు తొలగిపోయి మీకు ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఇదివరకు మీరు ఒక అంటే దేవాలయ సందర్శనకు వెళ్ళాలి అనుకుని ఏదైనా ఒక కారణంతో వెళ్లకుండా ఆగిపోయి ఉంటే గనక కుటుంబ సమేతంగా కూడా ఈ సమయంలో దైవాన్ని సందర్శించుకోవడానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు వాహనాలు కొనే యోగం కూడా కనిపిస్తుంది. ముందు ముందు ఇంకా చాలా బాగుంది. అలానే ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నటువంటి makara రాశి వారికి కాస్త ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా అనుభవిస్తున్నటువంటి క్షోభ కావచ్చు, పిల్లల వల్ల మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు, పడుతున్న బాధలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త మీ మనస్సుని ఈ సమయంలో కుదుట పడు పరుస్తాయని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క బాధ ఏదైతే ఉందో ఆ బాధను మీ యొక్క పిల్లలకి అర్థం అవుతుంది. అంటే ఆ బాధ మీ పిల్లలు అర్థం చేసుకొని ఇక నేను చేస్తున్నది తప్పు, ఆ తప్పుని చేయకూడదు అనేటటువంటి భావన వారిలో కూడా కలుగుతుంది. అసలు ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. మూగజీవులకి ఆహారం పెట్టడం వల్ల ఏవైనా దోషాలు తొలగిపోతాయి. పితృదేవతలను తలుచుకోవాలి, పితృదేవతలను కొలుచుకోవాలి. పితృదేవతలను పూజించటం వల్ల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. పితృదోషాలు తొలగిపోతే మీకు సమస్యలు అనేవి ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇలా పితృదోషాలను తొలగించుకున్నట్లు అయితే గనక మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా శుభయోగం అనేది ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ పితృదోషాలు అనేవి తొలగిపోవాలి అంటే పితృదేవతలను పూజించాలి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో పితృదేవతలను తలుచుకోవాలి. రాత్రి పడుకునే ముందు ఇంట్లో కొంచెం అన్నం కూర పక్కన పెట్టాలి. అంటే చాలామంది రాత్రి పడుకునే ముందు అన్నము కూర ఏది ఉంచరు కదా, అలాంటి సమయంలో పితృదోషాలు పట్టుకుంటాయి. ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలవదు. కనుక ఈ makara రాశి వారు ఎవరైతే ఉన్నారో పితృదోషాలు తొలగిపోవాలి అంటే ఈ విధంగా చేయండి. పితృదేవతల అనుకూలత అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఈ యొక్క makara రాశి వారికి ఈ విధంగా ఉంది. మే నెలలో ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో వీరి జీవితంలోకి ఒక కొత్త వెలుగు ఎలా వస్తుందంటే గనక ఒంటరిగా ఉండే makara రాశి వారికి ఒక వ్యక్తి తోడవుతారు.
ఆ వ్యక్తి వల్ల మీ జీవితం ఒక వెలుగు వెలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే వారు ఎప్పుడూ కూడా మీ బాగోగులు కోరుతూ ఉంటారు. మీరు బాగుంటే చూసి సంతోషపడుతూ ఉంటారు. మీకు ఒక మంచి గైడెన్స్ ఇలాగా మిగిలిపోతారు. అంటే మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా వెళితే బాగుంటారు అనేటటువంటి పూర్తి మీ యొక్క లైఫ్ని చేంజ్ చేయటానికి, మీ జీవితంలో ఉండే చీకటి తెరను తొలగించి వెలుతురిని నింపేటటువంటి ఒక వ్యక్తి మీకు ఖచ్చితంగా పరిచయం అవుతారు. తద్వారా మీ జీవితం ఒక వెలుగు వెలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఒక స్త్రీ వల్ల కూడా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒక స్త్రీ కారణంగా మీరు చాలా ఎదుగుతారు. జీవితంలో మీరు చాలా అంటే చాలా ఎదుగుతారు. ఆ వ్యక్తి మిమ్మల్ని మంచి పొజిషన్లో చూడాలి అని ఎంతగానో ఆశపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. తద్వారా makara రాశి వారికి ఇక జీవితపరంగా బాగుంటుంది. అయితే makara రాశి వారికి May ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో ఈ వ్యక్తి పరిచయం అవటం జరుగుతుంది. కానీ మీరు డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి డబ్బుని ఖర్చు పెట్టాలి. వృధా ఖర్చులు అనేవి చేయకూడదు. ఫ్యూచర్ కోసం డబ్బుని చాలా సేవ్ చేసుకోవటం అవసరం. ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం డబ్బుని ఖచ్చితంగా కూడా సేవ్ చేసుకోవాలి. అలానే డబ్బుని ఎప్పుడూ కూడా మీరు ఖర్చు పెట్టకూడదు. దూరపు బంధువుల రాక కాస్త ఇబ్బందిని కలిగిస్తుంది. అలానే మీరు ఎంతగానో నమ్మినటువంటి ఒక్క వ్యక్తి వల్ల మీరు కొంచెం బాధపడవలసినటువంటి సమయం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. మీ రక్త సంబంధీకులే కాబట్టి మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని చాలా మోసం చేసి మిమ్మల్ని బాధ పెట్టడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా గట్టిగా, ధైర్యంగా, ధైర్య సాహసాలతో మీ యొక్క పట్టుదలతో మీరు అంటే ఏదైనా సాధిస్తారు అనుకున్నది మాత్రం సాధించి తీరుతారు ఈ యొక్క makara రాశివారు. ఇక makara రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. వీరి జీవితంలో అంటే వీరి జీవితంలోకి ఒక కొత్త వెలుగుని నింపటానికి ఒక వ్యక్తి అయితే వస్తారు. ఒంటరిగా ఉండే స్త్రీలకి పురుషులు, ఒంటరిగా ఉండే పురుషులకి ఒక స్త్రీ ఈ విధంగా ఉంటుంది. అయితే ఎప్పుడైనా వీరి మంచి కోరేవారే వీరికి ఖచ్చితంగా వస్తారని చెప్పుకోవచ్చు. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. అలానే విష్ణుమూర్తి పారాయణం ఇంకా మేలు చేస్తుంది. ఆర్థిక కష్టాలను తొలగించటానికి ఉపయోగపడుతుంది. తెలుసుకున్నారు కదా, May ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో makara రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ స్త్రీ వల్ల ఎలా ఉంటుంది, ఎలా వీరి జీవితం వెలుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.